సొంత గడ్డపై జరగనున్న మహిళల వన్డే ప్రపంచకప్ కోసం భారత జట్టును ప్రకటించారు. ఊహించని విధంగా స్టార్ ఓపెనర్ షెఫాలీ వర్మకు సెలెక్టర్లు షాక్ ఇచ్చారు. వరల్డ్ కప్ జట్టులో ఆమెకు చోటు దక్కలేదు. మహిళల క్రికెట్లో లేడీ సెహ్వాగ్గా పేరున్న షెఫాలీ గత కొంతకాలంగా పేలవ ఫామ్లో ఉంది. ఇటీవల ఇంగ్లాండ్ టూర్లో T20 series వరకు పర్వాలేదనిపించినా సెలెక్టర్లు వన్డేలకు ఆమెను తీసుకోలేదు. ప్రస్తుతం ఆసీస్ టూర్లో భారత్ ఏ జట్టు తరపున ఆడుతున్న షెఫాలీ తన ప్రణాళికల్లో లేదని సెలెక్టర్లు స్పష్టం చేశారు. షెఫాలీ స్థానంలో స్మృతి మందనతో కలిసి ప్రతీకా రావాల్ ఇన్నింగ్స్ ఆరంభించనుంది. అరంగేట్రం చేసినప్పటి నుంచి ప్రతీకా రావాల్ సత్తా చాటుతోంది. 14 ఇన్నింగ్స్లలో 54కు పైగా యావరేజ్తో 700కు పైగా రన్స్ చేసింది. కాగా షెఫాలీ వర్మను తీసుకోకపోవడం మినహా పెద్దగా మార్పులు చోటు చేసుకోలేదు. కెప్టెన్గా హర్మన్ ప్రీత్ కౌర్, వైస్ కెప్టెన్గా స్మృతి మంధాన కొనసాగనున్నారు. గాయం కారణంగా చాలా కాలం ఆటకు దూరంగా ఉన్న పేసర్ రేణుకా ఠాకూర్ టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చింది. పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ అమన్జోత్ కౌర్ కూడా ఈ జట్టులో చోటు దక్కించుకుంది. తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీచరణి, అరుంధతి రెడ్డి కూడా ఎంపికయ్యారు. అటు స్టాండ్ బై ప్లేయర్స్గా తేజల్ హసబ్నీస్, ప్రేమ రావల్, ప్రియా మిశ్రా, ఉమా ఛేత్రి, మిన్ను మణి, సయాలి సత్హారే ఎంపికయ్యారు. ఇదిలా ఉంటే వరల్డ్ కప్ సెప్టెంబర్ 30న మొదలవుతుంది. ఓపెనింగ్ మ్యాచ్లో భారత్, శ్రీలంక తలపడనున్నాయి. అక్టోబర్ 5న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగాల్సి ఉంది. అక్టోబర్ 9న భారత్ సౌత్ ఆఫ్రికాతో తలపడుతుంది. అక్టోబర్ 12న ఆస్ట్రేలియా, అక్టోబర్ 19న ఇంగ్లాండ్, అక్టోబర్ 23న న్యూజిలాండ్, అక్టోబర్ 26న బంగ్లాదేశ్తో టీమిండియా తలపడాల్సి ఉంది. కాగా మెగా టోర్నీకి ముందు భారత్ స్వదేశంలో ఆస్ట్రేలియాతో 3 మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్లోని తొలి వన్డే సెప్టెంబర్ 14న, రెండో వన్డే 17న, మూడో వన్డే సెప్టెంబర్ 20న జరగనున్నాయి. ఈ సిరీస్ కోసం ఒక్క మార్పు మినహా వరల్డ్ కప్కు ప్రకటించిన జట్టునే కొనసాగించనున్నారు.